Thank you, thank you so much. ముందుగా నన్ను కన్న తల్లిదండ్రులని స్మరించుకుంటూ, మర్చిపోయాను, మాస్టర్ సత్యన్ శ్రేయాస్ యాట, మాస్టర్ సాయి శ్రీ అని యాట, మీరు కూడా ఆర్టిస్టులే, రండి రండి అన్న. నన్ను కన్న తల్లిదండ్రులను స్మరించుకుంటూ, నన్ను భరిస్తున్న నా భార్యని, నా పిల్లల్ని గుర్తు చేసుకుంటూ ఈ స్పీచ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇండస్ట్రీకి రావాలనుకున్నప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గంలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు, నేను సినిమా అవకాశాల కోసం తిరుగుతున్నప్పుడు ముందుగా నన్ను ఈ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది సుఖవాసి హరిబాబు గారు. ఆయనకి నా పాదాభివందనం. నాకు ఓనమాలు నేర్పించింది కొబ్బరి బొండం సినిమా డైరెక్టర్ కాట్రగడ్డ రవితేజ గారు, ఆయనకి నా పాదాభివందనం. ఆ తర్వాత మా గురువు గారు, నా గాడ్ ఫాదర్, నా దేవుడు, నా తండ్రి, 20 సంవత్సరాలు నన్ను ఒక శిల్పంగా చెక్కిన రాఘవేంద్రరావు గారికి పాదాభివందనం. ఆ తర్వాత నన్ను ఒక క్రియేటర్గా మార్కెట్లో నిలబెడితే నన్ను ఒక ఆర్థికంగా నిలబెట్టిన నా సొంత అన్నలు బాహుబలి ప్రొడ్యూసర్స్ శోభు యార్లగడ్డ గారు, దేవినేని ప్రసాద్ గారు. ఈరోజు నేను ఆర్థికంగా సుఖంగా హాయిగా నిలబడ్డానంటే వాళ్ళే కారణం. శోభు గారు, ప్రసాద్ గారు ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా రాఘవేంద్రరావు గారు, అరే నా మేనల్లుడు రా, కొంచెం జాగ్రత్త అని నాకు జాగ్రత్త అని చెప్పారు ఆయన గురించి. పల్లకిలో పెళ్లి కూతురు అని ఒక సినిమా చేశాం. చేసినప్పుడు మేము ట్రైన్లో వెళ్తూ ఉంటే నేను, సుచిత్ర మేడం, శోభు గారు, ఆ అన్నం వచ్చిన తర్వాత ఎవరో అందించే వాళ్ళు రెండే ప్లేట్లు ఇచ్చారు. ఒక ప్లేట్లో సుచిత్ర మేడం తింటున్నారు, ఇంకొకే ప్లేట్ ఉంది. శోభు గారు, మా ప్రసాద్ గారు, రావయ్యా ఏం కాదు అని చిన్న ప్లేట్లో అటు నుంచి ఆయన, ఇటు నుంచి నేను తింటూ రాజమండ్రి విజయవాడ వరకు వెళ్ళిపోయాం. రాఘవేంద్రరావు గారి అక్క కొడుకేనా ఈయన, లేకపోతే నా అన్ననా అనుకున్నాను. నిజంగా నాకు వాళ్ళు తోబుట్టువులే. ఆ తర్వాత నేను ఒక క్రియేటర్గా నేను ఒక మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్నాక మళ్ళీ నాకు పరిచయమైన నా పెద్దన్న గూడూరు నారాయణ రెడ్డి గారు. నువ్వు క్రియేటర్గా నిలబడ్డావు, ఆర్థికంగా నిలబడ్డావు, కానీ నీ గోల్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం, నాకు అసలు సినిమాలంటే ఇష్టమే లేదు, నాకు సినిమాలంటే కోపం, చికాకు అయినా సరే మనం ఒక సినిమా చేద్దాం, మన చరిత్ర చేద్దాం, మన ఘన చరిత్ర చేద్దాం, మన ప్రాంత చరిత్ర చేద్దాం, తెలంగాణ చరిత్ర చేద్దాం, హైదరాబాద్ సంస్థానంలో జరిగిన అన్యాయాల మీద సినిమా మనమే చేద్దాం అని నాకు అవకాశాన్ని కల్పించి ముందు 10 కోట్లు 12 కోట్లు ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వను అన్న గూడూరు నారాయణ రెడ్డి గారు నా పక్కకు కూర్చొని డైరెక్షన్ చేస్తుంటే స్క్రీన్లో చూస్తూ, లేదు లేదు నా క్వాలిటీ నచ్చట్లేదు, నా చరిత్ర క్వాలిటీగా కనిపించాలి, నా చరిత్ర ప్రపంచ దేశాల్లో వినిపించాలి, నువ్వు డబ్బుకెక్కడా భయపడకు అని ఆ రోజు నుంచి ఈ రోజు మార్నింగ్ వరకు ఎక్కడ నుంచి 10 రూపాయలు వచ్చిన సినిమాకే పెట్టారు తప్ప ఇక దేనికి పెట్టలేదు. అందుకనే ఈరోజు ఈ సినిమా ప్రపంచ జనాభా గుండెల్లో హైదరాబాద్ చరిత్రను మారుమోగించబోతుంది. No doubt. చూడండి, ఇదొక సునామీ, ఒక సునామీలాగా చరిత్రలో నిలబడిపోతుంది. సినిమా చరిత్రలో, ప్రపంచ సినిమా చరిత్రలో ఉండే 10 సినిమాల్లో Razakar ఒక సినిమా కాబోతుంది. అది సత్యం. నేను డైరెక్టర్ అయినందుకు చెప్పట్లేదు. ఆ కథకున్న గొప్పతనం, ఆ హిస్టరీకున్న గొప్పతనం, ఆ చరిత్రకున్న గొప్పతనం, ఆ చరిత్ర ఉన్న కష్టానికి ఉన్న గొప్పతనం, ఆ అస్తిత్వానికి ఉన్న గొప్పతనం, ఆ పోరాట యోధులకున్న గొప్పతనం, ఆ ప్రజలకున్న గొప్పతనం, ఈ రక్తానికి ఉన్న గొప్పతనం, ఈ భూమికి ఉన్న గొప్పతనం, ఈ భూమి మీద పుట్టిన ప్రతి తెలుగువాడికి ఉన్న గొప్పతనం ప్రపంచ దేశాల్లో ఈ సినిమా ద్వారా వినిపించబోతోంది. ఇంకా ఇంకా నాకు చాలా స్పీచ్ ఇవ్వాలని ఉంది, చాలా చెప్పాలని ఉంది. బట్ అందరూ నిల్చొని ఉన్నారు, వెనక నుంచి నాకు గన్లు పెట్టారని భయం వేస్తుంది. అన్న మీరందరూ ఇక్కడికి వచ్చారు. నాదేంటంటే 2 సంవత్సరాలు పడ్డ కష్టం, 2 సంవత్సరాలు వీళ్ళంతా సైన్యంలాగా నన్ను నడిపించిన కష్టం. కాబట్టి నేను అందరినీ గుర్తు చేసుకోకపోతే నేను చరిత్రహీనుడిని అవుతాను. కాబట్టి నన్ను క్షమించండి, కాసేపు మిమ్మల్ని నిల్చోబెడతాను. నేను గుర్తుపెట్టుకోను, నేను నా వాళ్ళని గుర్తుంచుకోవాల్సిన అవసరం నాకు ఇప్పుడు ఉంది. ప్లీజ్ అన్న క్షమించండి. ముఖ్యంగా ఇక్కడికి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా ముందు తరం సినిమా పెద్దలు, అండర్లైన్ చేసుకోండి, మా ముందు తరం సినిమా పెద్దలు రాకేష్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, వీళ్ళు మీకు పొలిటికల్ లీడర్స్ లాగా కనిపించారు, కానీ వాళ్ళకు కూడా సినిమా రక్తంతో సంబంధం ఉంది. రాకేష్ రెడ్డి గారు మా హీరో గారు, మీకు తెలీదు, హీరోగా ఆయన సినిమా చేశారు, తర్వాత బిజినెస్లోకి వెళ్ళారు, తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళారు. అన్న ప్రేమకైతే సినిమాలో చేయాల్సింది, కానీ ఆయనకు సినిమా కంటే అక్కడ దాకా వచ్చి నటించే టైంకు నాకు ఇది కాదు ప్రజాసేవ కావాలనుకున్నారు. అందుకనే ఒక్క రూపాయి పోయకుండా, ఒక్క ముక్క వేయకుండా, ఒక్క సారబోటు వేయకుండా 2000 మంది మహిళల్ని రోడ్డు మీద నిల్చోబెట్టి వాళ్ళ ఇంటిని రోడ్డు కోసం దానం చేసి ఇద్దరు సీఎంలని ఓడించి కామారెడ్డిలో ఈరోజు ఎమ్మెల్యే గెలిచారు. నారాయణమూర్తి అన్న ఆవేశాన్ని చూస్తూ పెరిగాను, అందుకే ఇప్పుడు నాకు ఆవేశం వస్తూ ఉంది. నారాయణమూర్తి అన్న ఎర్ర సైన్యం సినిమా మీద నా జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నేను రివ్యూ రాశాను, నేను ఆ సినిమా రివ్యూ రాశాను. ఆ తర్వాత మీరందరూ కొందరు గుర్తించలేకపోయారు, నారాయణమూర్తి అన్న వీర తెలంగాణ అనే సినిమా చేశారు. ఆ వీర తెలంగాణ సినిమా చరిత్ర కూడా ఈ Razakar చరిత్రనే, ఈ కాసిం రజ్వీ చరిత్రనే, ఈ నైజాం చరిత్రనే, ఈ హైదరాబాద్ చరిత్రనే.
అది నారాయణమూర్తి ఉన్న గొప్పతనం. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మా ఆర్టిస్టులు అందరూ, తర్వాత మర్చిపోయాను మా ఆల్వాల్ దేవేందర్ రెడ్డి గారు, ఇతను ఆల్వాల్ బాలరెడ్డి గారు, మీరు పాటలు విన్నారు, అందులో ఆల్వాల్ బాలరెడ్డి గారి మనవడు. నాకు ఫోన్లో చాలా మాకు ఇంతవరకు పరిచయం లేదు, నేను కూడా ఈరోజే చూస్తున్నాను, కానీ ఫోన్లో మాకు పరిచయం, నాకు చాలా సలహాలు ఇస్తుండేవారు. తర్వాత మా సురేష్ కొచ్చాటిల్ గారు, మా రెడ్డి గారి కథ వినగానే ముందు చెప్పించిన వ్యక్తి సురేష్ కొచ్చాటిల్ గారికి. ఆయన నా కథ విని నాకు అప్రిషియేట్ చేశారు, నా సినిమా ముందు కదలడానికి ఆయన సహకరించారు. తర్వాత శ్రీరామ్ గారు జర్నలిస్ట్ గారు, ఆయన నాకు సపోర్ట్ చేశారు. వీళ్ళ తర్వాత నేను కథ అనుకున్నప్పుడు నాకు చిన్ననాటి మిత్రులు టీవీ రైటర్స్ ఉండేవాళ్ళు, శ్రీకాంత్ సత్యం అని, వాళ్ళు నాకు మొదట్లో హెల్ప్ చేశారు. ఆ తర్వాత నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నా సైన్యం, మహిదర్, హేమంత్, శివ, శ్రీను, రాజు, ఈశ్వర్ రెడ్డి, గుహన్, ఒక అమ్మాయి ఒక 2 నెలలు వచ్చి చేసి వెళ్ళిపోయింది, రాఘవి, సారీ, అందరూ నా సైన్యం, నాకు హెల్ప్ చేశారు, నా వెంట నిలబడ్డారు.